నా వెనకాల మీకు చాలా గులాబీ పూలు కనిపిస్తున్నాయి కదా! ఈ గులాబీ పూలు ఎక్కడో తెలుసా? మా ఊర్లో మా ఇంటి వెనకాల. మా ఇంటి వెనకాల చాలా ఖాళీ ప్లేస్ ఉంది. ఇంకా మేము అక్కడ ఉండం కాబట్టి మా పక్కింట్లో ఒక అమ్మమ్మ, ఒక తాత అయితే ఉంటారు. వాళ్ళైతే ఇక్కడ గులాబీ మొక్కలు అయితే వేసేసుకుర్రు. గులాబీ మొక్కలతో పాటుగా చాలా రకాల కూరగాయ మొక్కలు కూడా వేసుకోరు అనమాట. ఈ ప్లేస్ అంతా మేము ఇక్కడ ఉండం కాబట్టి, మేము వాడుకోం కాబట్టి వాళ్ళైతే వాడుకుంటున్నారనమాట. ఇంకా ఎవరు వాడుకుంటే ఏముందిలే, నీట్గా ఉంచుకొని అక్కడ చాలా మొక్కలు వేసుకొని అయితే వాళ్ళు పండించుకుంటున్నారు. వాళ్ళిద్దరే ఉంటారు కాబట్టి వాళ్ళకు కావాల్సిన కూరగాయలు మొత్తం అయితే ఇక్కడే పండించుకుంటారు. దాదాపుగా మా ప్లేస్ అయితే 200 గజాల వరకు అయితే ఉంటదన్నమాట. మేము ఉండం కాబట్టి ప్లేస్ అయితే ఖాళీగా ఉంది. ఇంకా ఇక్కడ పుంటికూర మొక్కలు కూడా చాలా వేసుకున్నారు. పుంటికూర అయితే లేతగా నవనవలాడుతూ అయితే బాగా ఉంది. గులాబీ పూలు కూడా చాలా కాస్తున్నాయి. పండగకి మేము ఊరు వెళ్ళినప్పుడు అయితే ప్రతిరోజు ఇక్కడ నుంచి గులాబీ పూలు తెంపుకెళ్ళి మా ఇంట్లో దేవుడికైతే పెట్టేదాన్ని అనమాట. నిజంగా ఇంత ఖాళీ ప్లేస్ ఉంటే ఎన్ని కూరగాయ మొక్కలు, ఎన్ని పూల మొక్కలు, ఎన్ని పండ్ల మొక్కలు నాటుకోవచ్చు. అన్నీ ఇంట్లోనే పండించుకోవచ్చు. కానీ సిటీలో అయితే ఇంత ప్లేస్ ఉండదు కాబట్టి అస్సలు పండించుకోలేము. ఒకవేళ ఇంత ప్లేస్ ఉన్నా రూములు కట్టుకోవాలి, కిరాయికి ఇచ్చుకోవాలనే ఆలోచన ఉంటుంది తప్ప పెరడు చేసుకోవాలనే ఆలోచన అయితే ఉండదు.